మత్తే సువార్త ఇరవయవ అధ్యాయము ఎలాగనగా రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలియున్నది అతడు తన తోటలో పనివారిని కూలికి పెట్టుకొనటకు ప్రొద్దునే బయలుదేరి దినమునకు ఒక దీనారము చొప్పున పనివారితో ఓడబడి తన తోటలోనికి వారిని పంపెను తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో నిలిచి ఉన్న మరికొందరిని చూచి మీరునూ నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారునూ వెళ్ళిరి దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేశాను తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి ఇక్కడ దినమంతయో మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడుగగా వారు ఎవడనో మమ్మను కూలికి పెట్టుకునలేదని రే అందుకతడు మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను సాయంకాలం అయినప్పుడు ఆ తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పను దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము చొప్పున తీసుకొనిరి మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి కానీ వారికి ఒక్కొక్క దేనారము చొప్పుననే దొరికిను వారిది తీసుకొని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయో కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకొనిరి అందుకతడు వారిలో ఒకరి చూచి స్నేహితుడ నేను నీకు అన్యాయము చేయలేదే నీవు నా యొద్ద ఒక దీనారమునకు ఒడపడలేదా నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకును నాకిష్టమైనది నాకిష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పాను ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వార మొదటివారు కడపటివారగుదురు యేసు ఎరుషలేమునకు వెళ్లనై ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకొని పోయి మార్గమందు వారితో ఇట్ల నేను ఇదికు ఎరుషలేమునకు వెళ్ళుచున్నాము అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారు ఆయనకు మరణ శిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిరువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు మూడవ దినమున ఆయన మరలా లేచెను అప్పుడు జబదయ కుమారుల తల్లి తన కుమారులతో ఆయన ఎత్తుకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను అందుకామే నీ రాజ్యమందు ఈనా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను అందుకు ఏసు మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగలమని ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు కానీ నా కుడివైపునను నా ఎడమ వైపునను కూర్చుండ నిచ్చుట నా వసమున లేదు నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడినో వారికే అది దొరుకునని చెప్పెను తక్కిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడింది కనుక యేసు తన యుద్ధకు వారిని పిలిచి అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియో వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియో మీకు తెలియను మీలో ఆ లాగుండకూడదు మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలను మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చెనని చెప్పాను వారు ఎరుకో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళెను ఇదిగో త్రోవ పక్కను కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని ప్రభువా తావీదు కుమారుడా మమ్ము కరుణింపుమని కేకలు వేసిరి ఊరకుండుడని జనులు వారిని గద్దించిరిగాని వారు ప్రభువ తావీదు కుమారుడా మమ్ము కరుణింపుమని మరి బిగ్గరగా కేకవేసిరి యేసు నిలిచి వారిని పిలిచి నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు ప్రభువ మా కన్నులు తెరవవలెననిరి కాబట్టి ఏసు కనికరపడి వారి కన్నులు ముట్టెను వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి అతటితో ఇరవయవ అధ్యాయము ముగింపు